Vaikuntha Ekadashi ఆపై mukkotiekadashi సందర్భంగా ప్రఖ్యాతిగాంచిన ఆంధ్ర అయోధ్యగా బాసిల్లుతున్న విజయనగరం జిల్లా నెల్లిమర్ల రామతీర్థంలో వైభవోపేతంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం భక్తుల కోలాహలం, jaisriram హరే రామాల నడుమ కన్నుల పండుగగా జరిగింది.
జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ప్రత్యేకించి స్థానిక ఎమ్మెల్యే లోకనాగ మాధవి ప్రత్యేక శ్రద్ధతో 2 కోట్ల నిధులు వెచ్చించి మరీ గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తుల సౌకర్యార్థం వేసిన రోడ్డు మీదుగా తొలిసారిగా వేల సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. తెల్లవారుజామునే రామతీర్థంలో దిగువ ఉన్న శివుడు, రాము దేవాలయాలతో పాటు బోడికొండపై ఉన్న బాలరాముని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వర్తించారు ఆలయ అర్చకులు. అనంతరం బోడికొండ మెట్ట మార్గం నుంచి సన్నాయి, కోలాటం, చెక్క భజనలతో భక్త బృందాలు గిరి ప్రదక్షిణ పూర్తి చేశారు. ఉత్తరాంధ్ర సాధు సంత్ అధ్యక్షులు శ్రీ స్వామి శ్రీనివాసానందల రామాలయ కమిటీ నేత జ్యోతి ప్రసాద్ ఆధ్వర్యంలో 7 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ భక్తుల కోలాహలం నడుమ వైభవోపేతంగా సాగింది.
విష్ణువు ఆయన క్షీరసాగరంలో పాల సముద్రంలో ఆయన కళ్ళు తెరిచేటటువంటి రోజు శయన ఏకాదశి అని మనకి 6 నెలల ముందు వస్తుంది. ఆ రోజు ఆయన నిద్రిస్తారు. మళ్ళీ ఈ రోజు కళ్ళు నేత్రాలు తెరుస్తారు, లోకాన్ని చూస్తారు, భక్తులందరినీ కూడా దీవిస్తారు. ముక్కోటి దేవతలు వెళ్ళి దర్శించేటటువంటి పరమ పవిత్రమైన ఈ రోజు కాబట్టి ఈ రోజుకి ఏ పేరు వచ్చింది? ఎవరైనా అడిగితే మీ బిడ్డలకు చెప్పాలి, mukkotiekadashi అంటే ఏమిటమ్మా అంటే నాకు సీరియల్ అయితే తెలుసు కానీ అవి తెలియదమ్మా అని చెప్తారు మీరు. అంతే కదా, మీకు సీరియల్ తెలుసు, దేవుళ్ళు తెలియదు. కాబట్టి mukkotiekadashi అంటే ముక్కోటి దేవతలు ఈరోజు స్వామిని దర్శించుకుంటారు ఉత్తర ద్వారంలో. అర్థమవుతుందమ్మా? కాబట్టి ఈరోజు మన రామతీర్థంలో మన ఈవో గారు, మా సాయి గారు ఆధ్వర్యంలో, మన వేద పండితుల ఆధ్వర్యంలో, మన స్థానిక ఎమ్మెల్యే గారు లోక మాధవి గారు, అలాగే మన ఎచ్చెర్ల శాసనసభ్యులు కూడా వచ్చేసారు, దగ్గరలో వారు కూడా ఉన్నారు. అందరం కలిసి వెళ్దామని మీకు ఆపాము. 4 విషయాలు మీకు తెలియాలి కాబట్టి అటువంటి పవిత్రమైన ఈరోజు మన స్వామివారికి చక్కగా మెట్లోత్సవం చేసుకున్నాం. ఏం చేసుకున్నాం? ఆ మెట్లు ఎలాంటివి? చాలా పవిత్రమైనటువంటి మెట్లు, వైకుంఠానికి తీసుకొని వెళ్ళేటటువంటి పరమపద సోపానానికి తీసుకొని వెళ్ళే మెట్లు. అటువంటి మెట్లోత్సవాన్ని మన వేద పండితులు చక్కగా చేసి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికమ్మా? ఇంటికా?
ఆ అమ్మవారు ఇంటికి అంటున్నారు, ఎప్పుడైపోయిందమ్మా? ఇంటికి కాదమ్మా, గిరి ప్రదక్షిణ వెళ్తున్నాం. దాదాపుగా 7 కిలోమీటర్లు అనమాట. కొండ చుట్టూ మనం స్వామి చుట్టూ ప్రదక్షిణం చేస్తాం. ఎందుకు గిరి ప్రదక్షిణ అంటే సాక్షాత్తు సమస్తమైన దేవతలందరూ కూడా ఈరోజు పర్వతం మీద కొలువై ఉంటారు. మరి కనిపించరేమండి అని
jaisriram. దయచేసి భక్తులందరూ వెనక్కే ఉండాలి, పల్లకి కూడా వెనక్కే ఉండాలి, పల్లకి కూడా వెనక్కే ఉండాలి. దయచేసి అందరూ సహకరించాలి, అందరూ వెనక్కే ఉండాలి. స్వామివారికి భజన కార్యక్రమాలతో మనం తీసుకువెళ్తున్నాం. పల్లకి వెనక్కి ఉండాలి. అలా పక్కన ఆగాలి, అందరూ కూడా ఇక్కడ ఆగాలి. 5 నిమిషాలు డ్యాన్స్ చేస్తాం అందరితో కూడా.